ఏమంత అందాలు కలవని వస్తాడు నిన్ను వలచి, ఏమంత సిరి ఉంది నీకని మురిసేను నిన్ను తలచి. చదువా పదవా ఏముంది నీకు, తళుకు కులుకు ఏదమ్మ నీకు, శృతి మించకే నీవు మనసా మనసా తుళ్ళి పడకే, అతిగా ఆశపడకే. అతనికి నీవు నచ్చావో లేదో, ఆ శుభ ఘడియా వచ్చేనో రానో. ఈ పాట పాడుతుండగానే బయటికి వెళ్ళిన మా వారు వచ్చేసారు, దెబ్బ కాపేశారనమాట. చిన్న చిన్న తప్పులున్నా కూడా మరి ఇంక రెక్టిఫై చేసుకోవడానికి అవ్వలేదు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినట్లు తెలుసు కానీ అందులో ఏ వీడియోస్ పెడుతున్నాను, ఏ కంటెంట్ పెడుతున్నాను, నేను ఏం చూపిస్తున్నాను అన్నదైతే ఆయనకు అస్సలు ఐడియా లేదు. సో నా ఛానల్ గురించి ఆయన ఎప్పుడు అడగను లేదు, నేను చెప్పను లేదు. యాక్చువల్గా పిల్లలు ఇచ్చిన ఐడియా కాబట్టి నాకు పెద్దగా ప్రాబ్లం ఏమీ లేదండి. అండ్ మనం చూపించేది కూడా ఏముంటుందండి, మనం రోజు ఇంట్లో చేసే పనులే. ప్రత్యేకించి వీడియో కోసం ఏమైనా చేస్తే అప్పుడు మనం ఏదైనా అడగాలి, లేకపోతే ఇంకోటి బయటికి వెళ్ళడమో ఇంకోటి ఇంకోటి వ్లాగ్స్ అని అదని ఇదని అంటే అప్పుడు మనం ఆయన పర్మిషన్ తీసుకోవాలి. అండ్ వీడియోలో కూడా ఆయన కనిపిస్తారు అన్నది కూడా లేదు కదండి. సో పిల్లలు కూడా ఎప్పుడు కూడా వీడియోలో కనిపిస్తాం అది ఇది ఏమీ అనలేదు కాబట్టి నా వీడియోస్, నా పనులు, నా పూజ, నా రొటీన్ కాబట్టి ఎవ్వరికీ సమస్య లేదండి. కాకపోతే పాట పాడేటప్పుడు స్పెషల్గా ఇలాంటి పాటలు పాడేటప్పుడు అయితే కొంచెం సిగ్గేస్తుంది, అందుకనేసి వెంటనే ఆపేసాను. అలా అనేసి మళ్ళీ రికార్డ్ చేద్దామంటే అస్సలు టైం సెట్ అవ్వలేదండి. ఎందుకంటే పూజ చేసేసరికి 9:30 అయిపోయింది. అలా అనేసి లేట్గా లేచానంటే లేవలేదండి. తెల్లవారుజామునే లేచాను, ఫ్రెష్ అయ్యాను, స్నానం చేసేసి పువ్వులన్నీ ఏరుకొని వచ్చి ముందు రోజు పువ్వులన్నీ కూడా చక్కగా ఒక దగ్గర పెట్టుకొని మాల కట్టానండి. మాల కట్టిన తర్వాత దేవుడి దగ్గర అన్నీ కూడా మొన్న తోమేసి ఉంచుకున్నాను కదండి, అవన్నీ కూడా సర్దుకున్నాను. మా బాబు జిమ్కి వెళ్ళే ముందే వాడికి డ్రై ఫ్రూట్ షేక్ ఇచ్చేసి ఆ తర్వాత బ్రౌన్ బ్రెడ్ తోటి తను అదేంటది నాకు ఆ పేరు గుర్తు, ఇది ఏమంటారు, పీనట్ బటర్ వేసుకొని తినేసి తను వెళ్ళిపోయాడండి. ఆ తర్వాత నేను పూజ దగ్గర కూర్చున్నాను అనమాట. ఎందుకంటే వాడు వచ్చేసరికి ఒక 2 గంటలు టైం పట్టుద్ది, ఈయన ఆల్రెడీ బయట ఉన్నారు కాబట్టి మనకు పెద్ద సమస్య ఏమీ లేదనుకున్నాను. కానీ ఈలోపు ఈయన వచ్చేసారనమాట. సో వీడియో అలా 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 లేట్ అయిపోయింది.
ఈరోజు పూజ మాత్రం సూపర్ అండి. అంటే ఒక్కోసారి పూజ అలా సెట్ అయిపోతుందేమో, లేదా మన మనసు అలా సెట్ అవుద్దో, రాత్రి చక్కగా నిద్ర పట్టడము, ఎర్లీ మార్నింగే తెలివి రావడం. అండ్ పువ్వులు ఇన్ని మల్లె పువ్వులండి, ఎన్ని మల్లె పువ్వులు ఉన్నాయో మన ఇంట్లోని. సో ముందైతే విడివిడిగా పెట్టేద్దాం అనుకున్నాను, ఆ తర్వాత మాల కడితే బాగుంటుంది అనుకున్నాను. సో ఇలా కట్టేటప్పుడు మా పాప సడన్గా గుర్తొచ్చింది. అంటే మా హెల్పర్తో మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్గా సృజితో మాట్లాడుతున్న ఫీలింగ్ వచ్చేసిందండి. దెబ్బకి ఒక్కసారి కొంచెం కొంచెం అలా అనిపించింది అనమాట. వెంటనే దేవుడి మీద మనసు లగ్నం చేసి పూజ ఎంత బాగా చేసుకున్నానండి. అండ్ మన ఇంట్లో బ్రాస్ ఐటమ్స్ వల్ల ఏంటో కానీ పూజ గది ఎప్పుడూ కూడా నిండుగా కలకలలాడిపోతూ ఉంటుందండి. నేను నాకు నచ్చిన వాటికి, అంటే నాకు ఇంట్రెస్ట్ అయిన వాటికి కొంచెం ఒత్తులు ఎక్కువగా పెట్టేస్తూ ఉంటాను. నాకు అలా అలవాటు అండి, అంటే నాకు అంత నచ్చిందన్నమాట. అండ్ ఇక్కడ చూడండి, ముగ్గులు నేనే వేసుకున్నాను. ఆ రెడ్ కలర్ పెయింట్ కూడా, అది పెయింట్ కాదండి షీట్, యాక్చువల్గా గ్రీన్ కలర్ పెయింట్ వేసాను, దాని మీద ఆ కలర్ పేపర్ అతికించాను అనమాట. అండ్ బ్రాస్ విగ్రహాలన్నీ కూడా 2 years అయ్యిందండి నాకు అవన్నీ కొనుక్కోవడానికి, 2.5 year దగ్గర అవుతున్నది. ఆచి తూచి ఒక్కొక్కటి ఎంచుకొని వెయిట్ పరంగా ముందైతే చిన్న విగ్రహాలతోనే స్టార్ట్ చేశాను. కానీ ఇన్ని విగ్రహాలు నేనైనా కొనుక్కున్నానని అప్పుడప్పుడు ఆశ్చర్యపోతూ ఉంటానండి. అండ్ ఆ లైట్ సెట్టింగ్ అలా పెట్టి, ఆ దీపాలు అలా పెట్టి, కొత్తగా గంటలు కూడా తీసుకున్నానండి. అవన్నీ పెట్టి మీకు ఇంకా వీడియోలో కొంచెం అటు ఇటు అవుతుంది, కానీ నా రెండు కళ్ళతోటి ఆ దేవుడి గదిని చూస్తే మాత్రం ఎంత ప్రశాంతంగా అనిపించిందోనండి. పూలదండని మహాలక్ష్మి అమ్మవారికి వేశానండి. రిమైనింగ్ అన్ని విగ్రహాలకి కూడా చక్కగా విడి పువ్వుల్ని అలా పెట్టేశానన్నమాట. మల్లె మొగ్గలు అయితే ఎంత పెద్దవి ఉన్నాయండి, మా వెంకటి తెచ్చింది. అండ్ పూజ మనం ఇంట్లోనే కాబట్టి ఎలా అయినా చెయ్యొచ్చు, కానీ ప్రత్యేకించి ఇట్లా పూలదండలు పెట్టుకొని, ఎక్కువ పూలు పెట్టుకొని, లైటింగ్ ఇలా పెట్టుకొని, అండ్ మనకు నచ్చిన విగ్రహాలన్నీ కూడా కలెక్ట్ చేసుకొని, చెవులకు బుట్టలు పెట్టుకొని, మెడలో హారం వేసుకొని, చిన్న హారం అండి, నెక్లెస్ వేసుకున్నారనమాట. ఎంత బాగుందోనండి. ఈ శారీ కూడా కొత్తది, ఈ బ్లౌజ్ నేనే కుట్టుకున్నాను. మ్యాక్సిమం నా పనులన్నీ కూడా నేనే చేసుకోవడానికి ఇష్టపడతానండి. ఇంట్లో పనులు కానీ, బయట పనులు కానీ, బ్యాంక్ పనులు కానీ ఏమున్నా కూడా నా అంతటి నేనుగానే వెళ్ళి అన్ని పనులు చేసుకుని రావడానికి ఇష్టపడతాను. ఇక్కడైతే మాత్రం ఎంత బాగుందోనండి. ముందుగా అక్షింతలు వేశాను, ఆ తర్వాత పసుపు కుంకుమతో అమ్మవారికి కుంకుమ పూజ కూడా చేసుకున్నానండి. అంటే పసుపు బొట్లు పెట్టాను, ఆ తర్వాత కుంకుమ పూజ చేసుకున్నాను. అలా అనేసి ఎక్కువ కాదండి, జస్ట్ ఇంట్లో ఎలా చేసుకుంటే బాగుంటుందో నా మనస్తృప్తి కోసం అనమాట. అండ్ మన దగ్గర ఎలాగో జవ్వాది ఉంటుంది, మంచి సుగంధ ద్రవ్యాలు కూడా తీసుకున్నాను కాబట్టి, పచ్చకర్పూరం ఉంది కాబట్టి ఇల్లంతా కూడా ఎంత మంచి ఫ్రాగ్రెన్స్ వచ్చిందోనండి.
మామూలుగా తయారయ్యేదానికి పూజ కోసం ఇలా రెడీ అయ్యేదానికి ఎంతో తేడా ఉంటుందండి. బయటికి వెళ్ళేదానికి తయారయ్యేది కమర్షియల్గా అనిపిస్తుంది, కానీ పూజ దగ్గర తయారయ్యేదైతే ఎంత హాయిగా ఉన్నదో అంటే మీకు నా ఫీలింగ్ అర్థమవుతుందా అండి? నా దగ్గర కూడా ఒక మంచి దేవాలయంలో స్మెల్ వస్తుంది కదండి, అలా అనిపిస్తుంది అనమాట. స్మెల్ కాదు, సువాసన. ఇంగ్లీష్ వర్డ్కి అంత ఇది ఉండదండి. ఫ్రాగ్రెన్స్ మళ్ళీ ఓకే, కానీ స్మెల్ అనకూడదు. సో మంచి పరిమళం అండి. మల్లెపూలు, జవ్వాది, పచ్చకర్పూరము అండ్ హారతి కర్పూరము, ఆ పక్కన ధూప్ స్టిక్ కూడా, ఏంటది మంగళదీప్ అనుకుంటానండి. చాలా చాలా మంచి స్మెల్ వచ్చింది. ఈ పూజ చేస్తున్నంతసేపు నేను ఏమీ ఆలోచించలేదండి. కేవలం పూజ చేయటం ఒక్కటే నా విధి. నా పిల్లలు, నా భర్త, నా కుటుంబం క్షేమంగా ఉండాలని, అండ్ మన ఫ్యామిలీ ఏదైతే ఉందో, మన సబ్స్క్రైబర్స్ అవనివ్వండి, మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు అవనివ్వండి, మనల్ని మెచ్చుకుంటున్న వాళ్ళు అవనివ్వండి, మనల్ని తిట్టే వాళ్ళు అవనివ్వండి, ఎవరైనా సరే హ్యాపీగా ఉండాలి, అందరూ బాగుండాలి. ఎందుకంటే చెడు వార్తలు వింటే మనసు ఒక్కసారి ఏదో అయిపోతుందండి. అలా కాకుండా మనకి నచ్చని వాళ్ళైనా సరే వాళ్ళకి మంచి జరిగింది అనగానే మన బాడీలోనే, మన బ్రెయిన్లోనే ఒకలాంటి మంచి హార్మోనో ఏంటో మరి అది నాకు తెలియదండి, సైంటిఫిక్గా టర్మ్ తెలియదు, కానీ మనకు నచ్చని వాళ్ళకి చెడు జరిగినా కూడా మనసు ఒక్కసారి గుబేలమంటుంది. అట్లనే నచ్చని వాళ్ళకి మంచి జరిగిందంటే ఎంతో సంతోషం అనిపిస్తుందండి. నాకైతే ఇలానే అనిపిస్తుంది, పోనీలే అమ్మ వాళ్ళకి మంచిగా జరిగింది, పోనీలే వాళ్ళే తెలుసుకుంటారు అన్నట్లుగా అనిపిస్తుంది అనమాట. నేనైతే మాత్రం ఇంచుమించు అందరి మంచి అంటే ఎటువంటి చెడు వార్త అది ఎవరిదైనా సరే అస్సలు చెడు జరగనే కూడదని కోరుకుంటానండి. అందులో ఎంతమంది లిస్ట్ ఉంటుందో నాకే తెలీదు. అసలు చెడు వార్త వినకూడదు అనుకుంటానండి. కాబట్టి అది ఎవరికి చెందుతుందో మన చెవిలో న్యూస్ ద్వారా కానీ ఇంకోటి కానీ ఇంకోటి ఎలా కూడా చేరకూడదని నేను దేవుడి దగ్గర మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అండ్ ఎవరికైనా కష్టం కలిగినా లేకపోతే అంబులెన్స్ వెళ్తూ ఉన్నా నేను తప్పకుండా దేవుడి దగ్గర దండం పెట్టుకుంటాను. ఒకవేళ నేనే ట్రాఫిక్లో ఉన్నాను అనుకోండి, ఖచ్చితంగా దేవుడిని తలుచుకుంటాను. నాకు అంత అలవాటండి, అలవాటు ఇప్పుడే కాదండి, చిన్నప్పటి నుంచి. ఓం నమః శివాయ అయితే ఎప్పుడు గుండెల్లో ఉంటుంది, నోట్లోనూ ఉంటుంది అన్నమాట. మీకు అర్థమవుతుందా అండి? మేబీ ఈ అలవాటు వల్ల లేకపోతే ఈ దేవుని మీద మమకారము, ప్రేమ, భక్తి ఏదైనా అనుకోండి, ఆ మెంటాలిటీ వల్ల తెలియదు, కష్టకాలాలన్నీ కూడా చాలా ఈజీగా దాటేశానండి. ఇంకా ఇప్పుడు టైం అంటారా, పిల్లల తాలూకా కెరియరేనండి. అది వాళ్ళ చదువు, వాళ్ళ కష్టము, వాళ్ళ దీని మీద ఆధారపడి ఉంటుంది. మనం కేవలం చేయగలిగింది ఈ టైంలో దేవుని దగ్గర ప్రార్థన మాత్రమేనండి.
నేను లైఫ్లో చాలా ముందుగానే అన్నీ కూడా చూసేసినట్లున్నానండి. ఎందుకంటే 17 ఇయర్స్లోనే పెళ్ళి, ఆ తర్వాత 2 ఏళ్ళలోపే ఒక పాప, ఆ తర్వాత శరణ్ బాబు. సో తర్వాత ఫైనాన్షియల్గా స్థిరపడ్డము. ఎందుకంటే మా వారికి అప్పట్లో జాబ్ లేదండి. సో నాకు పెళ్ళయ్యేసరికి ఆయన పౌల్ట్రీ నడుపుతూ ఉండేవారనమాట. ఉమ్మడి కుటుంబంలో ఆయనకంటూ ప్రత్యేకమైన ఆదాయము లేదు, వ్యయము లేదు నేను వచ్చే వరకు కూడాను. సో ఒక మనిషి అయితే మాత్రం చాలా మంచి ఆయనండి, బంగారం అండి. సో అందుకనేసి ఆయన మంచి ఆయన అనేసి పెళ్లి చేసేసుకున్నామన్నమాట. అరేంజ్డ్ మ్యారేజేనండి. కాకపోతే అంటే మేమిద్దరం కూడా అంత మంచిగా ఉండేవాళ్ళము. ఏదైనా సరే మీ కష్టంతో తెచ్చే ఒక్క రూపాయితో అయినా సరే మన కాపురం స్టార్ట్ చేద్దాం అనేసి నేను అనేదాన్నండి. ఎందుకంటే నాకు ఆయన ఎడ్యుకేషన్ మీద అంత నమ్మకం అన్నమాట. సో ఆయన కూడా అలానే నిలుపుకున్నారు. ఎన్నో కష్టాలు చూసామండి ఉమ్మడి కుటుంబంలోంచి బయటకు వచ్చి స్టబర్న్గా ఉండి నిలదొక్కుకోవాలి అంటే ఎంత కష్టమో. విలేజ్లో ఉండేవాళ్ళమండి పెళ్ళైన కొత్తలోనైతే, మా ఊళ్ళో ఉండేవాళ్ళము. సో మా ఊరు నుంచి ఒక 25 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు వస్తే కానీ టౌన్ రాదు. అండ్ ఆయన వర్క్ చేసేది కూడా టౌన్లోకి రావాలి కాబట్టి ఉదయం వెళ్ళిపోతే అర్ధరాత్రి వరకు వచ్చేవారు కాదండి. అండ్ నేను ఉదయం నుంచి ఆయన వచ్చే వరకు కూడా ఏం చేసేదాన్ని అంటే ఎవరితో మాట్లాడడానికి లేదు, ఎవరిని పలకరించడానికి లేదు. ఎందుకంటే మా ఇల్లు ఊరికి కొంచెం చివరి ఉండేదన్నమాట. పైగా నేను టౌన్లో ఉండి వచ్చాను. అండ్ ఇక్కడ కూడా మాకు పెద్దగా ఏమీ తెలియదు కదండి అంతగాను. సో అక్కడ ఎవరితో మాట్లాడితే తప్పో, ఏం మాట్లాడితే తప్పో ఒప్పో ఏంటో తెలియదండి. అంతా భయం భయంగా ఉండేది. చెప్పిన పని చేయడం, నోరు మూసుకొని ఉండడం, అంతకు మించి ఛాన్స్ లేదు. ఎందుకంటే ఈయన కూడా విలేజ్లోనే ఉన్నారనుకోండి, అది వేరే విషయం. ఈయన ఉదయం వెళ్ళిపోతే రాత్రి వరకు రారు. సో మనం అడ్జస్ట్ అవ్వాల్సింది ఎవరితోనండి? అక్కడ ఉండే ఫ్యామిలీ మెంబర్స్తో. సో అవన్నీ కూడా అయ్యాయండి, చాలా చాలా అయ్యాయి. అదంతా సుఖాంతం అవ్వటం కోసం ఎన్నో కష్టాలు వచ్చాయండి. ఆ తర్వాత ఈయన టౌన్లోకి రావటము, పిల్లల చదువు కోసం, అంటే మా బాబు కడుపులో ఉంటుండగా మేము వచ్చేసాము. అలా అనేసి మళ్ళీ వెళ్ళలేదంటే ముందు చాలా ప్రయత్నాలు చేసామండి. టౌన్లోకి వచ్చేవాళ్ళం, వెళ్ళిపోయేవాళ్ళం, వచ్చేవాళ్ళం, వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. ఎందుకంటే మా కెరియర్ అలా ఉండేది, అస్సలు జీతం సరిపోయేది కాదు. ఇంకా జీరో ఇన్కమ్ నుండి ఆయన అంచెలంచెలుగా స్టెప్ బై స్టెప్ చాలా కష్టపడ్డారండి. చాలా కష్టపడి ఇవాళ అయితే ఇంత చక్కగా నిలదొక్కున్నాం. దేవుడి దగ్గర కూర్చున్న ప్రతిసారి ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చాం ఏంటి, 2 ఫోటోలు పెట్టుకొని దీపం పెట్టుకోవడమే పెద్ద పూజ అన్నమాట. అది కూడా వారంలో ఒకరోజు స్పెషల్ డేస్ ఏవైనా ఉంటే, లేదంటే ఏదైనా పండగలప్పుడు, అంతకు మించి లేదు. కానీ ఇవాళ ఇలా ఇంట్లో ఇన్ని విగ్రహాలు పెట్టుకొని ఇంత చక్కగా పూజ చేసుకున్నానంటే నిజంగా భగవంతుడి అనుగ్రహం ఉందనే నేను నమ్ముతానండి. ఈ ఫీలింగ్ నిజంగా ఎవరైనా పూజ చేస్తున్నప్పుడు ఇలా కనుక ఫీల్ అయ్యారంటే మన జన్మ ధన్యం.
ఇక్కడ ఏం చెప్దామన్నా అటు ఇటు ఇంట్లో ఎవరో ఒకరు కదులుతూనే ఉన్నారండి. సో నా ఫీలింగ్స్కి అక్కడ అడ్డకట్టు పడిపోతుంది. కానీ నేను పూజ చేసేటప్పుడు మాత్రం ఎవ్వరి డిస్టర్బెన్స్ లేదండి. ఎందుకంటే పనుల్ని బట్టి అయితే ఎర్లీ మార్నింగ్ చేసేస్తాను, లేదా అందరూ వెళ్ళిపోయాక పూజ చేస్తానండి. సో ఈరోజు అయితే మా బాబు వెళ్ళిపోయాడు, ఈయన బయటికి వెళ్ళాడు. చూడండి ఎంత ఎండ ఉందో, అయినా సరే ప్రశాంతంగా పూజ జరుపుకున్నాను. కెరటాలు లేకుండా సముద్రము, కష్టాలు లేకుండా జీవితం ఉండదంటారండి. నిజమేనండి. ఎందుకంటే ఆ కెరటాల తాలూకా నురుగు, ఆటుపోట్లు, ఆ రావటము వెళ్ళటము అదే సముద్రానికి అందము. అట్లనే కష్టాలు రావటము వెళ్ళటము, ఆ కష్టాలు వచ్చినప్పుడు కలిగిన బాధ, అవి వెళ్ళిపోయిన తర్వాత వచ్చే సంతోషమే మన జీవితానికి అందం అండి. కేవలం సంతోషంగా ఉంటే మీకు అసలు సంతోషం వాల్యూయే తెలీదు. ఆకలితో ఉండే వాళ్ళు తింటే అది ఎంత చక్కగా జీర్ణం అవుతుందోనండి. మీకు అర్థమవుతుందా అండి? మనం ఎప్పుడూ కూడా ఆకలి లేకుండా అస్సలు తినకూడదు. ఆకలి అయ్యే విధంగానే తినాలి. అంటే పొట్టలో కొంచెం ఖాళీ ఉంచుకోవాలి. ఇవన్నీ కూడా చిన్న చిన్నవి. అంటే నాకు ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నానో లేదో ఇంకోసారి దీని గురించి డీటెయిల్డ్గా చెప్తానండి. ఏది ఏమైనా సరే, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా భగవంతుని ముందు ఇలా కూర్చొని మొత్తం మర్చిపోతానండి. అండ్ ఇప్పుడైతే మాత్రం సంతోషంగానే ఉన్నాను, చాలా చాలా సంతోషంగా ఉన్నానండి. నిజంగా చెప్తున్నాను, ప్రామిస్గా నేను చాలా సంతోషంగా ఉన్నానండి. ఒకే ఒక్క ఇదేంటంటే పాప అక్కడుంది, కానీ మీ అందరి సపోర్ట్ నిజంగా నేను ఎంతో అదృష్టం చేసుకున్నానండి. మీ అందరూ నాకు అంత చేయూతనిస్తున్నారు ప్రతిరోజు కూడా. అంటే మా పాప అంటది, నీకు పొటెన్షియల్ ఏమంటారు, నీకు వర్డ్ గుర్తు రావట్లేదు, నీకు మంచి ఇంకా ఎక్కువ వ్యూస్ వస్తాయేమో. లేదు, నాకు వచ్చిన ఈ బంగారాలు చాలు. నిజంగా అంత సంతోషంగా ఉంటానండి. మనస్ఫూర్తిగా చెప్పే మాట వెనుక, మనస్ఫూర్తిగా ఇచ్చిన దీవెన వెనుక భగవంతుడు ఉంటాడండి. సో నాకు మీ అందరూ కూడా అలానే వచ్చారు. అండ్ మన ఛానల్లో నాకు తెలిసి ఎవ్వరూ కూడా నెగిటివ్ వ్యక్తులే లేరండి. నిజంగా నెగిటివ్ పర్సన్స్ లేరు. నాకంటే అందరూ కూడా చాలా చిన్నపిల్లలు. ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారేమో నా ఏజ్ వాళ్ళు, లేదా నాకంటే పెద్దవాళ్ళు, అంతేగాని మిగిలిన అందరూ కూడా చిన్నపిల్లలే. నిజంగా చెప్తున్నానమ్మా, ఎంత కష్టం వచ్చినప్పుడు నాకంటే పెద్దవాళ్ళకి నేనేం చెప్తాను, కానీ మీరు నాకంటే చిన్నవాళ్ళు కాబట్టి ఎలాంటి కష్ట నష్టాలు వచ్చినా కూడా మీ భర్త చెయ్యి మీరు వదలకండి, మీ ఫ్యామిలీని మీరు వదలకండి. ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల, లేకపోతే మెంటల్గా ఏదో ఇంట్లో వాళ్ళు ఏదో అంటున్నారనో, లేకపోతే పిల్లల మాట వినట్లేదనో, లేకపోతే ఎవరో ఏదో అనుకుంటున్నారనో, ఎవరో మనకంటే ఎక్కువగా ఆర్థికంగా బాగున్నారనో, లేకపోతే మన తాలూకా సిచ్యుయేషన్ బాగాలేదనో, బ్యాడ్ టైం నడుస్తుందనో, ఏది ఎలా నడిచినా భగవంతుణ్ణి వదలకండి, భర్తని వదలకండి.
అలా అనేసి కొంగును ముడికట్టేసుకుని ఉంచగలమా అంటే ఉంచలేమండి. ఎందుకంటే మనం ఎంత గట్టిగా మన వైపు లాగుదామని ట్రై చేస్తే అంత గట్టిగా ఆపోజిట్ జరుగుతూనే ఉంటుందండి. చర్యకి ప్రతిచర్య ఉంటుంది కదా. సో మనం ఎంత ఇష్టపడతామో ఆ ఇష్టంలో అన్నే కష్టాలు వస్తాయండి. సో ఏది ఏమైనా సరే నిలకడగా ఉన్నారనుకోండి, ఫైనల్గా అది ఖచ్చితంగా మీ వైపే ఒరుగుద్ది. <laughs> దేనికి దేనికి లింక్ చేశానో నాకే తెలీదు. సో పూజ అయిపోయింది అనగానే ఇంకా నెక్స్ట్ వెంటనే రెడీ అయిపోతానండి. ఇది ముందే డ్రై ఫ్రూట్ షేక్ కోసం అనేసి మా బాబుకి ఇచ్చాను కదా, నేనేమో కొంచెం ఉంచుకున్నాను, దానికి ఒలుచుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత ఇడ్లీ పెట్టాను, అట్టు వేసాను, చట్నీ చేశాను, ఇంకా రెడీ అండి యుద్ధ రంగానికి. కానీ నేను యుద్ధంలో ఫీల్ అవ్వనులేండి, ఇవన్నీ కూడా నాకు చాలా చాలా ఇష్టమైన పనులండి. ఇక్కడైతే నేను అరటిపండు వేస్తాను కదా, యాక్చువల్గా డ్రై ఫ్రూట్ షేక్లో ఇంకా గ్రీన్ కలర్ అవి ఏంటో పేరు మర్చిపోయానండి, అవి ఒకటి వేస్తాను, ఫ్లాక్స్ సీడ్స్ వేస్తాను. కాకపోతే మా బాబు రాత్రి కొన్నే నానబెట్టినట్లున్నాడు, సరే ఉన్నవైనా సరే వాడికి ముందు ఇచ్చేసి ఆ మిగిలినవి నేను చేసుకున్నాను అనమాట, నా కోసము మా వారి కోసము. సో ఇక్కడైతే మాత్రం అరటిపండు ఒలిచేటప్పుడు నేను ఆ తొక్కకు ఉంటుంది కదండి, అది కూడా తీసుకుంటానండి. కాకపోతే ఇక్కడ మీకు చూపిస్తున్నాను అంతే. నాకైతే చిన్నప్పుడు అరటిపండుతో పాటు ఆ తొక్కని తినేదాన్ని, అంటే తొక్క కాదు ఏమంటారు తొక్కకుంటుంది కదండి అది కూడా. కానీ తర్వాత తినడం మానేశాను. మొన్న ఎప్పుడో ఒక వీడియోలో చెప్తున్నారండి, మెగ్నీషియం ఎక్కువగా ఉండేది తొక్కలోనేనంటండి, అరటిపండులో కంటే ఎక్కువ తొక్కలోనే ఉంటుందంట. సో తొక్కలోది ఎవరు తింటారు అనుకోకుండా తప్పకుండా తీసుకోండి. అండ్ సీడ్లెస్ ఖర్జూరాలు ఇవి అన్నీ కలిపేసి గ్రైండ్ చేసి బాబుకి ఇచ్చేసానండి. ఆ తర్వాత టిఫిన్ సెక్షన్కి రెడీ అయిపోయాను. ఇవాళ అయితే కొంచెం బ్యాంక్ పని ఉన్నదండి. మీకు సౌండ్స్ వినిపిస్తున్నాయో లేదో కానీ నా చుట్టూతా కూడా విపరీతమైన శబ్దాల వల్ల నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నానండి చెప్పేదాని మీద. ఈరోజే అలా అయింది. ఇన్కమ్ ట్యాక్స్ పే చేయడం కోసం స్టేట్మెంట్స్ తీసుకోవాలండి. ప్రతి సంవత్సరం కూడా మేము ఆడిటర్కి మా తాలూకా స్టేట్మెంట్స్ ఇస్తాం బ్యాంక్వి. దానికోసం అయితే బ్యాంక్కి వెళ్ళాలి. అండ్ నేను బ్యాంకు ఒకటి టౌన్లోను ఒకటి మా ఇంటికి దగ్గరలో ఉందండి. సో దాన్ని నేను ఈరోజు ఎలాగైనా సరే ట్రాన్స్ఫర్ చేయమని చెప్పాలి. కొంచెం ఎండలు తగ్గాయి కదండి, వర్షాలు పడుతుండడం వల్ల ఎండలు తగ్గాయి కాబట్టి చక్కగా వెళ్ళి ఇలాంటప్పుడు పనులు చేసేసుకున్నాం అనుకోండి, తర్వాత ప్రశాంతంగా ఉండొచ్చు. అండ్ పూజ కోసం కూడా ఎలానో రెడీ అయ్యాను కాబట్టి చక్కగా అన్ని పనులు చేసుకొచ్చేస్తానండి. లేదంటే మళ్ళీ కొంచెం ఎండెక్కింది అనుకోండి డ్రెస్ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. సో అందుకనే 10:30 11 కల్లా బయటికి వెళ్ళి వచ్చేస్తే ఆ తర్వాత లంచ్ సెక్షన్ మళ్ళీ రెడీ అయిపోవచ్చు. ఇక్కడైతే గంటలు వచ్చాయండి. పూజ అయిపోయి డ్రై ఫ్రూట్ షేక్ తాగాను, వెంటనే గంటలు వచ్చాయన్నమాట. సరే మీకు చూపిద్దాం అనేసి చాలా చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
బ్రాస్ ఐటమ్స్లో ఇంచుమించు ప్రతిదీ తీసుకున్నాను. ఒక గౌరమ్మ సెట్ ఒకటి, శివ ఫ్యామిలీ ఒకటి, దత్తాత్రేయ విగ్రహం ఒకటి, ఇలాంటివి ఉన్నాయండి. అవి కూడా తీసుకుంటాను. నేనైతే మా వారికి చెప్పాను, మా బాబు ఎలాగా ఆర్కిటెక్ట్ కదండి, ఈయన కూడా సివిల్ ఇంజనీర్ కాబట్టి మనం కనుక కొత్త ఇల్లు కట్టుకుంటే ఈ విగ్రహాలన్నింటికీ కూడా ఒక షోకేస్, అది నేనున్నా నేను లేకపోయినా నా తదనంతరమైన ఆ షోకేస్లో ఈ బొమ్మలన్నీ ఉండాలి. ఎవరు పూజ చేస్తారో లేదో తెలీదు, అట్లీస్ట్ ఒక దీపం పెట్టేయండి ఆ షోకేస్ దగ్గర, ఒక ఊదెత్తైనా వెలిగించండి అని చెప్తానండి. మా పిల్లలైతే దెబ్బలాడతారు అలా మాట్లాడకూడదని, కానీ నాకు అంత ఇష్టం అండి. అండ్ ఇక్కడ ఈ అట్టొచ్చింది సూపరు. పూజ చేశానని నాన్ వెజ్ మానేయడానికి అస్సలు లేదండి. ప్రతిరోజు చికెన్ వండాలి, ఎగ్స్ వండాలి. ఇవాళకైతే ఇదే video. Thank you for watching.